సప్పుడు చేసుకో.
ఏం వెళ్తుంది ఇంట్లో?
ఎండి.
ఏం చేయించుకోమంటావు ఇప్పుడు ఎండితోటి?
అందులో ఎండితోని వడ్డానం చేయించుకో.
వద్దమ్మా నాకు.
ఏం కాదు, చేయించుకో.
వద్దు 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 వద్దు.
చేయించుకోవే, ఏం కాదు. మీ గోల్ ఇదేనా లేకపోతే నేనేమన్నా ఇప్పుడు ఇది యూట్యూబ్ది, నువ్వు పటగొలుసులు ఆమె నా వడ్డానని చేయించుకున్నది కాదు, ఇది నాకు ఒక గుర్తింపు. సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల, మీ అందరి ఆదరణ వల్ల ఈరోజు యూట్యూబ్ వాళ్ళు కూడా గుర్తించి మరి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినటువంటి సందర్భంగా silver play button కూడా మన మాతృదేవోభవ ఆశ్రమానికి రావడం జరిగింది. ఈ యొక్క silver play button మీ అందరికీ నేను అంకితం చేస్తూ ఉన్నాను. మన యూట్యూబ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇదంతా కూడా మరి మన ఆశ్రమంలో ఉన్నటువంటి నా వెనకాల కనిపిస్తున్నటువంటి ఈ యొక్క నూట ముప్పై మంది అభాగ్యుల మరి ఒక కళ. మరి మేము కూడా మరి ఒక యూట్యూబ్లో ఇలాంటి వాళ్ళ గురించి తెలియజేస్తున్నప్పుడు మాతృదేవోభవ అనాథ ఆశ్రమం యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారు. అలాగే మరి ఇక ముందు ముందు కూడా మరి మీ ప్రేమ, మీ ఆప్యాయత మాతృదేవోభవ అనాథాశ్రమం యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ ఆదరించి ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క అభాగ్యులకి ఒక ఆదరణ కల్పించాలని తెలియజేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి
సప్పుడు చేసుకో.
యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఊటీకి చేపలు అందరూ సపరేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మాతృదేవోభవ అనాథాశ్రమం ఛానల్ యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మీ బ్లెస్సింగ్స్ వల్ల మేము ఈ silver play button అందుకున్నాము. సో మీరు ఇలానే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
మాతృదేవోభవ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
Thank you.